Hi friends, good morning from Hyderabad. Friends, time అయితే ఎగ్జాక్ట్గా సెవెన్ టెన్ అయితే అయిందనమాట. సో ఇప్పుడు నేను ola uber అయితే ఆన్ చేస్తున్నాను. చూద్దాం మధ్యాహ్నం వరకు ఎంత earnings అవుతాయో. ఇక్కడ చూడొచ్చు మీరు, టైము సెవెన్ థర్టీన్ అయింది కదా. సో ఫస్ట్ uber అయితే ఆన్ చేసుకుందాం మనం. గో. ఓకే, uber అయితే ఆన్ అయిపోయింది. అలాగే ola కూడా ఆన్ చేసుకుందాం. సో ola కూడా అయితే ఆన్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ జీరో చూడొచ్చు, అలాగే ఊబర్లో కూడా మీరు జీరో చూడొచ్చు టుడే. సో మన జర్నీ అయితే స్టార్ట్ అవుద్ది. ఫస్ట్ రైడ్ కోసం వేచి చూద్దాం మనం. సో గైస్, చాలా సేపటి తర్వాత నాకైతే ola లో ఒక ఆర్డర్ అయితే వచ్చింది. One twenty three rupees, Kukatpally to Hitech City. రెండు కిలోమీటర్లు నేను అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నాను అనమాట ఆర్డర్ల కోసం. సో ఫైనల్లీ ఆర్డర్ అయితే వచ్చింది. తొందరగా వెళ్ళి పిక్ చేసుకుని అయితే వద్దాం మనం. యాక్చువల్లీ ఈ వీడియో నేను చెప్పా కదా, పొద్దున ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు కానీ ఒంటి గంట వరకు కానీ చేద్దామని చెప్పేసి. సో ఇది నిన్న చేద్దాం అనుకున్నా, పది తర్వాత అయితే వర్షం వచ్చింది బంజారా హిల్స్ సైడ్. సో అందుకోసమే వీడియో ఆపేసిన. సో కస్టమర్ లొకేషన్కి వచ్చినా నేను.
కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి.
సో మన కస్టమర్ అయితే వచ్చిండు. ఫస్ట్ కాల్ చేసినప్పుడు కట్ చేశాడు, కానీ నేను మళ్ళీ టెన్షన్ పడ్డా, అది ఈరోజు కూడా ఇదే ఇలాగే జరుగుతుందేమో అని చెప్పేసి. బట్ ఫైనల్లీ కస్టమర్ అయితే మెసేజ్ చేసిండు వస్తుందని చెప్పేసి, కొంచెం మంచిగా అనిపించింది. One nine zero three. Okay, ఎక్కువ బ్రో, వెళ్దామా? ఈరోజు మన ఫస్ట్ ట్రిప్ అయితే స్టార్ట్ అయింది, Kukatpally to Hitech City. So guys, మనం ఎంటర్ అవుతున్నాం మైండ్ స్పేస్లోకి. ఓకే బ్రో, సో ఇది మైండ్ స్పేస్ సర్కిల్ అనమాట. చూడండి ఎంత హైలైట్గా ఉంది అసలు ఇక్కడ బ్రో. సో ఫైనల్లీ మన ట్రిప్ వన్ అయితే కంప్లీట్ అయింది successfully. Okay bro, thank you. So మన పేమెంట్ అయితే ఆన్లైన్ అయిపోయింది అనమాట. టెన్షన్ లేదు ola అండ్ ఊబర్లో, ఎందుకంటే రేపు పొద్దున ఎనిమిది లోపలే మనకు అమౌంట్ అయితే వచ్చేస్తుంది అకౌంట్కి. సో మనం ప్రజెంట్ మైండ్ స్పేస్ సర్కిల్లో అయితే ఉన్నాం. ఇక్కడ క్వాల్కామ్ ఆఫీస్ కనిపిస్తుంది కదా మీకు, ఇది మొత్తం నైట్ చూడాల్సిన ప్లేస్ అనమాట. ముందుది మొత్తం ఇది పబ్లా ఉంటుంది. సో హైలైట్ ఉంటుంది, డిస్కో డ్యాన్స్లు అవి దండి ఉంటాయి అనుకోండి. సో ఇప్పుడు మనమైతే ఫస్ట్ నెట్వర్క్ ఫైవ్ జీలోకి మార్చుకుందాం. చాలామంది రైడర్స్ ఇక్కడ వచ్చి నెట్వర్క్ పనిచేయడం లేదు పనిచేయడం లేదు అంటారు. సో వాళ్ళ కోసం చెప్తున్నా, ఇక్కడ ఫైవ్ జీ మీ ఫోన్ ఫైవ్ జీ సపోర్ట్ చేస్తే మాత్రం ఫైవ్ జీకి మార్చుకోండి. ఫైవ్ జీ చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది ఇక్కడ.
సో ఏదైతే ఏంది, మళ్ళీ మన బైక్ అయితే సక్సెస్ఫుల్లీ ఆగిపోయింది అనమాట. చూడొచ్చు మీరు ఇక్కడ సెల్ఫ్ చేస్తే కూడా స్టార్ట్ అవ్వడం లేదు. సో ఇలాంటి ప్రాబ్లమే నాకు ఓ రెండు రోజుల క్రితం కూడా వచ్చిండే. అబ్బా మైండ్ స్పేస్లో నా కష్టాలు చూడండి రా నాయన. ఆహా అరే మరో ఆఫ్ అయింది. ఓ అమ్మో అబ్బా. ఆహా. సో గైస్ బైక్ అయితే స్టార్ట్ అయిపోయింది. వెళ్ళిపోదాం వీడికెళ్ళి. కిక్ రారు లేని బండికి ఈ విధంగా అయితే కష్టపడాలి మనం అప్పుడప్పుడు. సో టైం అయితే సెవెన్ ఫార్టీ సెవెన్ అయితే అయిందనమాట. ఒక ఆర్డర్ అయితే అయిపోయింది. సో ఇది uber, uber కూడా ఆన్ చేసుకుందాం. Okay, let's wait for next order. So guys నాకు సెకండ్ ఆర్డర్ అయితే ఊబర్లో పడ్డది. మళ్ళీ ఇక్కడికి మనం కూకట్పల్లికి అయితే వెళ్తున్నాం. Hitech City to Kukatpally four three five four. Okay bro, okay sir. Friends ఈరోజు మన జర్నీలో ఇది సెకండ్ రైడ్. ఫస్ట్ రైడ్ వచ్చేసి Kukatpally to Hitech City, second వచ్చేసి Hitech City to Kukatpally. So మొత్తం సిక్స్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంది ఈ రైడ్. చూద్దాం సిక్స్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి uber వాడు ఎంత ఇస్తాడో మనకు. Six point four kilometres journey అయితే జస్ట్ టెన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది మనది. సో దీనికి వచ్చేసి అమౌంట్ మనకు ఫిఫ్టీ ఎయిట్ రూపీస్. సో ఊబర్లో ఫస్ట్ ట్రిప్ అయితే అయిపోయింది మనది. ఇప్పుడే ola అయితే ఆన్ చేసుకున్నా, చూద్దాం మన నెక్స్ట్ రైడ్ ఎవరు ప్రొవైడ్ చేస్తారో. సో గైస్ చూడొచ్చు, ఫస్ట్ రైడ్ అయితే మనకు ఊబర్లో వచ్చింది one twenty two rupees, Jubilee Hills. Okay చేసుకుందాం. సో లొకేషన్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ దగ్గరలో చూపిస్తుంది లొకేషన్, ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అంట. సో వెంటనే వెళ్ళి పికప్ చేసుకుని జూబ్లీ హిల్స్కి అయితే వెళ్ళిపోతాం. మేడం uber నుంచి కాల్ చేస్తున్నా,
ఎక్కడున్నారన్నా?
మీరు పెట్టిన లొకేషన్లో ఎగ్జాక్ట్గా ఉన్నా,
మాకేం కనిపించట్లేదు.
ఇక్కడ కవిత ఫుట్వేర్ దగ్గర ఉన్నా.
Okay.
Zero four
Double
zero four double three. Okay ఎక్కండి మేడం. ఊబర్లో మన సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం పన్నెండు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. చూద్దాం పన్నెండు కిలోమీటర్లకి uber వాడు ఎంత ఇస్తాడో మనకు. సో గాయస్ మనం కూకట్పల్లి నుంచి జూబ్లీ హిల్స్కి అయితే వెళ్తున్నాం.
One one seven madam, scanner. Okay, thank you. So మన uber లో సెకండ్ రైడ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. పన్నెండు కిలోమీటర్లకు గాను మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి నూట పదిహేడు రూపాయలు.
వెంటనే మళ్ళీ ola నుంచి అయితే ఒక ఆర్డర్ వచ్చింది ఎయిటీ టూ రూపీస్ది. సో యూసుఫ్ గూడ నుంచి కూకట్పల్లికి అనమాట. అందుకోసమే నేను వెంటనే ఓకే చేసుకున్నాను.
జస్ట్ ola లో అయితే మనకు ఒక ఆర్డర్ వచ్చింది. అన్న ఆర్డర్ బుక్ చేసి యూసుఫ్ గూడ నుంచి కూకట్పల్లి పార్సల్ అయితే ఇచ్చాడనమాట. పార్సల్ తీసుకుని నేను ట్రిప్ అయితే స్టార్ట్ చేశా. మొత్తం సెవెన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే వచ్చింది నాకు. సో గాయస్ ఫైనల్లీ మనం డ్రాప్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇక్కడి నుంచి అయితే మనం కాల్ చేద్దాం. మనకు ఒక నెంబర్ అయితే ఇచ్చాడన్న. సో గాయస్ పార్సల్ ఇప్పుడే డెలివరీ అయితే చేసినాం. సెవెన్ కిలోమీటర్స్కి సెవెంటీ రూపీస్ అయితే వచ్చినాయి మనకు. ఆర్డర్లు చూడండి మీద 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 వస్తున్నాయి. బట్ నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల ఇంటికైతే వెళ్తున్నా. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అయితే అయింది ఇప్పుడు. ఇంకా ఆఫ్లైన్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే.
మొత్తానికి పది గంటల వరకు ola లో నూట తొంభై నాలుగు, uber లో నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే వచ్చినాయి నాకు.
సో ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి నేను తిరిగింది వచ్చేసి నలభై నాలుగు కిలోమీటర్లు. సో ఇప్పుడు కొంతమంది కామెంట్ పెడుతుంటారు కింద, భయ్యా పెట్రోల్కి ఎంత ఖర్చు అయిందని చెప్పేసి. నా బండికి తగ్గట్టుగా నేనైతే పెట్రోల్ పోపించుకున్నా. బట్ మీరే బండి వాడుతున్నారో నాకు తెలియదు కదా. కొంతమంది జెడ్ఎక్స్ టెన్ ఆర్ వాడచ్చు, కొంతమంది హయాబుజా బైక్స్ వాడచ్చు. చెప్పలేము ఎవరి ఏ బైక్స్ వాడతారనేది. సో ఎవరి బైక్ బట్టి మైలేజ్ అయితే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్కి ఎన్ని లీటర్లు పోయించుకోవాలో అది మీ ఇష్టం.